Praise the Lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి సెప్టెంబర్ 12వ తారీఖు కొరకైన వాగ్దానం. తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది యువతే. పరమగీతములు 8వ అధ్యాయము 5వ వచనం. ఒక సహోదరుడు ఒక మీటింగులో ప్రార్థిస్తున్నాడు. అందరూ అడిగినట్లే దేవుణ్ణి అన్ని రకాల దీవెనలు అడిగాడు. అందరూ చెప్పినట్లే తనకున్న ఆశీర్వాదాల కొరకు కృతజ్ఞతలు చెప్పాడు. చివరిగా ఒక అసాధారణమైన విన్నపాన్ని కోరుకున్నాడు. దేవా, మేము ఒరిగే అన్ని వైపుల నుండి మాకు ప్రాపుగా ఉండి నిలబెట్టు. మీకు ఆనుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఈ ప్రార్థన దానిపై ఒరిగే వాళ్ళ నిస్సహాయతను, నిలబెట్టేవాడి సర్వశ్రేష్టతను ఒక క్రొత్త దృక్పథంలో చూపిస్తున్నాడు. దేవుడు క్రైస్తవుని వెంటే నడుస్తున్నాడు. బలహీనులైన వారు తూలి ఒరిగిపోతున్న ప్రతి వైపున తన బలమైన హస్తాన్ని చాపి నిలబెడుతూ ఉంటాడు. నా ప్రియకుమారుడా, నా మీద ఆనుకో. నీ పనుల భారం నన్ను మోయని. నీకున్న భారం నాకు తెలుసు. నీ మీద మోపింది నేనే. దాని బరువుకి నీ శక్తికి సామ్యం లేదు. నీ మీద పెడుతున్నప్పుడే అనుకున్నాను నేను అతనితో ఉంటాను. అతడు నాపై ఒరిగితే అతని భారం నాదే. నా కౌగిట్లో ఉంచుతా. నీ బరువు నాపై వేయి, సంకోచించకు. ప్రపంచాలను మోసే భుజాలు నా దగ్గరికి రా. నీ భారం నా ఒడిలో విశ్రాంతి నొందు. నన్ను ప్రేమిస్తున్నావా? అయితే సందేహించకు. నాపై భారం ఉంచి ఒరిగిపోవడమే నన్ను ప్రేమించడు. హల్లెలూయా. God bless you.